Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగులో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక కామెడీ ఫ్యామిలీ డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే విశేషం. Now let's start our video. Open చేస్తే ముప్పై సంవత్సరాల వచ్చిన మధుసూదన్ పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉంటాడు. దాంతో మధుసూదన్ తన ఫ్రెండ్ అయినటువంటి గణపతి దగ్గరికి వెళ్తాడు. నిజానికి గణపతి మ్యారేజ్ బ్రోకర్ గా వర్క్ చేస్తూ ఉంటాడు. ఆ గణపతి మధుసూదన్ కి ఒక మంచి సంబంధం చూడడంతో ఫైనల్ గా మధుసూదన్ కి పెళ్లి జరుగుతూ ఉంటుంది. అక్కడ పెళ్లి జరుగుతూ ఉండగా మధుసూదన్ తాలిబొట్టు కట్టబోతూ ఉంటాడు. అయితే ఆ అమ్మాయి మాత్రం మధుసూదన్ తాలిబొట్టు కడుతున్నప్పటికీ వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. మధుసూదన్ అవేమీ పట్టించుకోకుండా ఆ అమ్మాయికి తాలిబొట్టు కట్టేస్తాడు. కానీ ఆ మరుక్షణమే ఆ అమ్మాయి అక్కడి నుంచి అక్కడ ఉన్న వేరే ఒక అబ్బాయితో వెళ్లిపోతుంది. అలా మధుసూదన్ మొదటి పెళ్లి పాడవుతుంది. పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ కూడా జీవితంలో ఇంక మధుసూదన్ కి ఎప్పుడూ పెళ్లి కాదు అని అనుకుంటూ ఉంటారు. మధుసూదన్ కూడా చాలా డిప్రెషన్లకి లోనవుతాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. ఒకరోజు మధుసూదన్ అన్న మధుసూదన్ ని చూసి, నువ్వు ఇలా ఉంటే ఎలా, నువ్వు బయటికి వెళ్ళి నీకు ఎవరైనా నచ్చితే మాకు చెప్పు, వెంటనే నీకు పెళ్లి చేస్తాము అని చెప్తాడు. మధుసూదన్కి అన్న, అమ్మ మరియు అన్న పిల్లలు ఉంటారు. అలాగే మధుసూదన్ అక్క మాత్రం అమెరికాలో ఉంటూ ఉంటుంది. అన్న అలా చెప్పడంతో మధుసూదన్ వెంటనే తన ఫ్రెండ్ గణపతికి ఫోన్ చేయడంతో గణపతి మాట్లాడుతూ, ఇప్పుడు ఇంతకు ముందులాగా మ్యారేజ్ బ్రోకర్స్ అవసరం కూడా లేదు, చాలా మ్యాట్రిమోనీ సైట్లు వచ్చాయి అని చెప్పి వెంటనే మధుసూదన్ ని స్టూడియోకి తీసుకుని వెళ్లి మంచి మంచి ఫొటోస్ తీయించి వాటిని మ్యాట్రిమోనీ సైట్లో పెడతాడు. వాటి ద్వారా మధుసూదన్ కొన్ని పెళ్లి సంబంధాలకి కూడా వెళ్తాడు. అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మధుసూదన్ ని నీకు బట్టతల ఉంది అని, అదేవిధంగా నీకు ఇంతకు ముందు పెళ్లి అయిపోయిందా అని తనని రిజెక్ట్ చేస్తూ ఉంటారు. దాంతో మధుసూదన్ మళ్ళీ కూడా డిప్రెషన్ లోకి వెళ్తూ ఉంటాడు. ఒకరోజు మధుసూదన్ రోడ్డు మీద వెళుతూ ఉండగా అక్కడ చిన్న గొడవ జరుగుతూ ఉంటుంది. అదే సమయంలో అక్కడికి వచ్చిన పోలీసులు అక్కడ మధుసూదన్ ఉండడంతో మధుసూదన్ ని కూడా కొడతారు. ఆ తర్వాత మధుసూదన్ అమెరికాలో ఉన్న తన అక్కయ్యకి ఫోన్ చేయగా తన అక్కయ్య మాట్లాడుతూ, నువ్వు డివోర్స్ తీసుకున్న అమ్మాయినైనా సరే పెళ్లి చేసుకో అని అంటుంది. దాంతో మధుసూదన్ వెంటనే అదే విషయాన్ని తన ఫ్రెండ్ గణపతికి చెప్తాడు. గణపతి వెంటనే మధుసూదన్ ని చూసి, అలా అయితే నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి పేరు సుజిత, ఆమె ఒక కానిస్టేబుల్ గా వర్క్ చేస్తుంది, ఆమెకి రీసెంట్ గానే డివోర్స్ అయ్యింది, తను నీకు బాగా సెట్ అవుతుంది అని అంటాడు. ఆ మాటలు విన్న మధుసూదన్ మాత్రం పోలీసా, పోలీసులు వద్దులే అని అంటూ ఉంటాడు. అయితే గణపతి మాత్రం మధుసూదన్ ని బలవంతం పెట్టి, లేదు నా మాట విను, ఆ అమ్మాయి నీకు సెట్ అవుతుంది అని అక్కడికి తీసుకుని వెళ్తాడు. అయితే అక్కడికి వెళ్ళగా ఆ సమయంలో సుజిత అక్కడ ఏదో గొడవ జరుగుతూ ఉండగా దాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. గణపతి వెంటనే ఆ సుజితకి ఫోన్ చేసి, నిన్ను చూడడం కోసం ఒక అబ్బాయి వచ్చాడు అని చెప్తాడు. ఆ మాటలు విన్న సుజిత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, మీరు వెంటనే వెళ్ళి కాఫీ షాప్ లో ఉండండి, నేను అక్కడికి వస్తున్నాను అని చెప్తుంది. సుజిత వెంటనే తన పై ఆఫీసర్ని కలిసి విషయం చెప్పి అక్కడి నుంచి డైరెక్ట్ గా కాఫీ షాప్ కు వెళ్తుంది. అక్కడ సుజిత మధుసూదన్ తో మాట్లాడుతూ మిమ్మల్ని ఎక్కడో చూసినట్లు ఉన్నాను అని గుర్తు చేసుకుని, మీరు నిన్న రోడ్డు మీద గొడవ చేస్తున్న దగ్గర ఉన్నారు కదా, అక్కడికి నేను వచ్చి మిమ్మల్ని కొట్టాను అని అంటుంది. ఆ మాటలు విన్న మధుసూదన్, ఏమిటి మీరు నన్నే కొట్టారా అని అంటాడు. దానికి సుజిత మాత్రం మిమ్మల్ని కొట్టినందుకు సారీ, కాఫీ తాగండి అని అంటుంది. ఆ తర్వాత సుజిత వెంటనే మధుసూదన్ ని మరియు మధుసూదన్ ఫ్రెండ్ గణపతిని చూసి, మీరు ఇక్కడే ఉండండి, నాకు కొంచెం అర్జెంట్ పని ఉంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సుజిత అక్కడి నుంచి వెళ్ళి అక్కడ గొడవ చేస్తున్న వాళ్ళందరినీ కూడా కొడుతూ ఉంటుంది. మధుసూదన్ వెంటనే తన ఫ్రెండ్ గణపతిని చూసి, ఈ అమ్మాయి నాకు ఓకే, ఈ అమ్మాయి నన్ను జీవితాంతం కాపాడుతుంది అని నాకు అనిపిస్తుంది అని అంటాడు. సుజిత అక్కడ గొడవని కంట్రోల్ చేసి తిరిగి మళ్ళీ మధుసూదన్ దగ్గరికి వస్తుంది. సుజితతో మధుసూదన్ మాట్లాడుతూ తన మొదటి పెళ్లి ఎలా విఫలమైందో దాని గురించి చెప్తాడు. దానికి సుజిత కూడా నేను లావుగా ఉన్నాను అని నా మొదటి భర్త విడాకులు ఇచ్చాడు అని చెప్తుంది. ఇంకా సుజిత, నా మొదటి భర్త నన్ను ఎంతో టార్చర్ చేశాడు, నాకు అతని మీద పగ తీర్చుకోవడమే నా జీవిత ఆశయం, అందుకే నేను పోలీస్ అయ్యాను అని మధుసూదన్తో చెప్తుంది సుజిత. కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత మధుసూదన్ ఫ్యామిలీ అంతా కలిసి సుజిత ఇంటికి పెళ్లి చూపులకి వెళ్తారు. అక్కడ మాట్లాడుకుంటూ ఉన్న సమయంలో మధుసూదన్ సుజితాని చూసి మీ నాన్న ఎక్కడ ఉన్నాడు అని అడుగుతాడు. ఆ సమయంలో సుజిత నాన్న లాటరీ టికెట్స్ తీసుకుంటూ అక్కడికి వస్తాడు. సుజిత నాన్న లాటరీ టికెట్స్ ని బాగా కొంటూ ఎప్పటికైనా ఒక మంచి లాటరీ నాకు తగిలిద్ది అనుకుంటూ ఉంటాడు. ఫైనల్ గా సుజిత మరియు మధుసూదన్ ఇద్దరూ కూడా పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటారు. పెళ్లికి ముందే ఫోన్ లో చాలా సరదాగా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. సుజిత ముహూర్తానికి సంబంధించిన ఏర్పాట్లు, పెళ్లి పనులన్నీ చేయడం ప్రారంభిస్తుంది. ఒకరోజు మధుసూదన్ ని సుజిత తన పై అధికారులు అందరికీ కూడా పరిచయం చేస్తుంది. పెళ్లికి ముందు ఇద్దరు కలిసి స్కూటీ మీద ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కట్ చేస్తే సుజిత మరియు మధుసూదన్ కి పెళ్లి అవుతుంది. పెళ్లి తర్వాతే అసలైన సమస్యలు మొదలవుతాయి. మధుసూదన్ ఫస్ట్ నైట్ కి రెడీ అవుతూ ఉండగా అప్పుడే అమెరికా నుంచి వచ్చిన తన బావ మధుసూదన్ ని చూసి, నీకు పెళ్లి చాలా లేటుగా అయ్యింది, నువ్వు ఈ రోజు నుంచి ప్రారంభిస్తేనే త్వరలోనే మీకు పిల్లలు పుడతారు అని సలహా ఇస్తాడు. తన అన్న కూడా సేమ్ తన తమ్ముడికి అదే విషయాన్ని చెప్తాడు. దాంతో మధుసూదన్ వెంటనే బెడ్రూమ్ లోకి వచ్చి అదే విషయాన్ని సుజితకి చెప్పడంతో సుజిత మాత్రం వాళ్ళు వీళ్ళు చెప్పింది కాదు, మనకిష్టం వచ్చినప్పుడు మనం కలుద్దామని చెప్తుంది. అలా కొన్ని నెలలు గడిచిపోతాయి. ఒకరోజు మధుసూదన్ సుజితాని పోలీస్ స్టేషన్ దగ్గర డ్రాప్ చేయడానికి స్టేషన్ కి తీసుకుని వెళ్తాడు. అయితే అక్కడ ఉన్న ఒక పోలీస్ మధుసూదన్ ని చూసి ఏదైనా విశేషమా అని అడుగుతాడు.
కట్ చేస్తే ఆ తర్వాత ఇద్దరూ కూడా బెడ్రూమ్ లో కలుస్తారు. అలా కొన్ని నెలలు గడిచిపోతాయి. అయితే కొన్ని నెలలు అవుతున్నా కూడా సుజిత ప్రెగ్నెంట్ కాలేకపోతుంది. అప్పుడు సుజిత బంధువులు మరియు ఆ మధుసూదన్ బంధువులు అందరూ కలిసి ఇద్దరిని చూసి ఏమైనా విశేషమని అడుగుతూ ఉంటారు. దాంతో ఈ ఇద్దరు కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. ఒకరోజు సుజిత మధుసూదన్ ఇద్దరూ కూడా ఒక బర్త్డే పార్టీకి వెళ్ళి ఉంటారు. ఆ సమయంలో పక్కింట్లో వారు అక్కడికి వచ్చి మీకు పెళ్ళయ్యి ఒకటిన్నర సంవత్సరం అవుతుంది, ఏదైనా విశేషమా అని అడుగుతారు. ఆ మాటలు విన్న సుజిత కోపంతో మేము ఎప్పుడైనా ఒకటవుతాం, ఏదైనా విశేషం ఉంటే మేమే చెప్తాం కదా అని తిట్టి అక్కడి నుంచి కోపంగా ఇంటికి వెళ్లిపోతుంది. ఇంటికి వచ్చిన సుజిత ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే మధుసూదన్ అక్క మరియు అన్న సుజిత మరియు మధుసూదన్ తో మాట్లాడుతూ మీకు ముప్పై సంవత్సరాలు పైబడి ఉంది, అందుకే బిడ్డలు పుడితే మీ ఫ్యూచరే బాగుంటుంది, మీరు కలుస్తున్న బిడ్డలు పుట్టడం లేదు అంటే డాక్టర్ని కలిసి కౌన్సిలింగ్ తీసుకోండి అని మధుసూదన్ అన్న చెప్తాడు. కట్ చేస్తే మధుసూదన్ మరియు సుజిత డాక్టర్ని కలవడానికి డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. నిజానికి అక్కడికి చాలా మంది జంటలు బిడ్డలు పుట్టడం లేదు అని డాక్టర్ని కలవడానికి వచ్చి ఉంటారు. ఆ తర్వాత కొంత సమయానికి డాక్టర్ అక్కడికి వచ్చి మధుసూదన్ కి ఒక బాటిల్ ఇచ్చి ఇందులో మీ వీర్యాన్ని తీసుకుని రండి అని చెప్తుంది. ఆ తర్వాత సుజిత కూడా ఒక టెస్ట్ ట్యూబ్ ఇచ్చి సేమ్ అలానే చెప్తుంది. మధుసూదన్ వెంటనే ఒక రూమ్ లోకి వెళ్లి తన ఫ్రెండ్ కి ఫోన్ చేసి డాక్టర్ ఏంటి ఇలాంటి టెస్టులు పెడుతుంది అని అడుగుతాడు. ఆ మాటలు విన్న ఫ్రెండ్ గణపతి మాత్రం ఇవన్నీ సర్వసాధారణం, అప్పుడే వాళ్ళకి నీలో ఏదైనా సమస్య ఉందో లేదో తెలుస్తుంది అని సమాధానమిస్తాడు. కొంత సమయం తర్వాత మధుసూదన్ సుజిత దగ్గరికి వెళ్లి నాకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నువ్వేం చేస్తావు అని అడుగుతాడు. దానికి సుజిత నీకు ప్రాబ్లం ఉన్నా నాకు ప్రాబ్లం ఉన్నా ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుంది అని ధైర్యం చెప్తుంది. చివరికి ఇద్దరూ కూడా టెస్టులు చేయించుకుని ఫలితాల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో సుజిత అమ్మ కూడా హాస్పిటల్కి వచ్చి అక్కడ ఉన్న వేరే వాళ్ళని చూసి మీకు ఎంతకాలం నుంచి పిల్లలు పుట్టడం లేదు అని ఆరా తీస్తూ ఉంటుంది. అదే సమయంలో మధుసూదన్ అక్కడికి వెళ్ళగా సుజిత అమ్మ మధుసూదన్ ని చూసి టెస్ట్ రిపోర్ట్స్ ఇచ్చేశారా అని అడుగుతుంది. అది కొంచెం మధుసూదన్ ఇబ్బందిగా ఫీల్ అయ్యి అక్కడి నుంచి బయటికి వెళ్లిపోతాడు. ఆ హాస్పిటల్కి వచ్చిన కపుల్స్ అందరూ కూడా ఉదయాన్నే టెస్ట్లు ఇచ్చి రిపోర్ట్స్ కోసం సాయంత్రం వరకు వెయిట్ చేస్తూ ఉంటారు. సాయంత్రం అయిన తర్వాత డాక్టర్ ఆ మధుసూదన్ ని పిలిచి మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు, అంతా బాగానే ఉంది, కేవలం విటమిన్ టాబ్లెట్స్ మాత్రమే ఇస్తున్నాను అని చెప్తుంది. ఆ తర్వాత డాక్టర్ సుజిత గురించి మాట్లాడుతూ సుజితకి కొద్దిగా సమస్య ఉంది, దీనిని గునోరా ట్రాపిక్ అంటారు, దీనికి ఇంజెక్షన్ అవసరం ఉంటుంది, టోటల్ గా ఒక ఇరవై ఇంజెక్షన్లు చేయాల్సి ఉంటుంది అని డాక్టర్ చెప్తుంది. ఆ మాటలు విన్న మధుసూదన్ మరియు సుజిత డాక్టర్ ని చూసి మేము ప్రకృతి సిద్ధంగా న్యాచురల్ గా బిడ్డల్ని కనాలనుకుంటున్నాం, ఇలా ఇంజెక్షన్ ద్వారా మాకు పిల్లలు వద్దు అని చెప్తారు. ఆ మాటలు విన్న డాక్టర్ మాత్రం ఇది కేవలం ఇంజెక్షన్ మాత్రమే, దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఒక్కొక్క ఇంజెక్షన్ ధర ఇరవై ఐదు వేల రూపాయలు ఉంటుంది అని చెప్తుంది. దాంతో ఆ తర్వాత ఇంజెక్షన్ తీసుకుని వెళ్లిపోతారు. కట్ చేస్తే ఒకరోజు గోపాల్ అనే ఒక డాక్టర్ ని ఇద్దరూ కూడా మీట్ అవుతారు. అప్పుడు ఆ డాక్టర్ మాట్లాడుతూ మీరిద్దరూ సంతోషంగా ఉండండి, ప్రెగ్నెన్సీ అనేది ఇద్దరు సంతోషంగా ఉండడం వల్లనే వస్తుంది అని చెప్తాడు. ఆ తర్వాత సుజిత మధుసూదన్ ఇద్దరు కూడా సుజిత వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఆ సమయంలో సుజిత వాళ్ళ అమ్మ కూడా సుజితని తిడుతుంది. సుజిత చాలా బాధపడి సుజిత వాళ్ళ అమ్మ ఇంటికి కూడా వెళ్లకుండా చాలా డిప్రెషన్ లోకి వెళ్తుంది. ఆ సమయంలో మధుసూదన్ సుజితాని ఓదార్చుతూ బిడ్డ పుట్టడం అనేది ఒక మిరాకిల్, మన పెళ్లి ఎలా అయితే జరిగిందో బిడ్డ కూడా అదే విధంగా పుడుతుంది అని తన వైఫ్ సుజితకి చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత నుంచి మధుసూదన్ సుజిత ఇద్దరూ కూడా రెగ్యులర్ గా హాస్పిటల్కి వెళ్తూ ఆ ఇంజెక్షన్ కోసం నగలన్నీ కూడా అమ్ముతూ ఉంటుంది సుజిత. అలా ఒకరోజు సుజిత ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించుకోగా అప్పుడు తను ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. దాంతో సుజిత తన భర్తకి మరియు కుటుంబ సభ్యులందరూ కూడా ఈ విషయం చెప్పడంతో సుజిత అమ్మా నాన్న చాలా సంతోషించి వెంటనే మధుసూదన్ వాళ్ళ ఇంటికి వస్తారు. అదే సమయంలో సుజిత మరియు మధుసూదన్ ఇద్దరూ కూడా డాక్టర్ ని కలవడానికి వెళ్తారు. అదే రోజు మధుసూదన్ సుజిత వాళ్ళ నాన్నకి ఒక లాటరీ టికెట్ ఇచ్చి ఆ టికెట్ లాటరీ గెలిచింది అని చెప్తాడు. దాంతో సుజిత వాళ్ళ నాన్న చాలా హ్యాపీగా ఉంటాడు. ఆ తర్వాత సుజిత మళ్ళీ హాస్పిటల్లో తనకి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించగా బిడ్డ నిలబడలేదు, ప్రెగ్నెన్సీ పోయింది అని చెప్తారు. ఆ మాటలు విన్న మధుసూదన్ సుజిత ఇద్దరూ కూడా చాలా బాధపడతారు. దాంతో మధుసూదన్ వెంటనే తన అన్నయ్య దగ్గరికి వెళ్లి, మేము కనీసం ఒక్కరోజు కూడా సంతోషంగా ఉండలేదు, ఒక్క రోజులోనే మా సంతోషం మొత్తం ఆవిరైపోయింది అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత రోజు నుంచి కూడా మధుసూదన్ సుజిత ఇద్దరూ కూడా చాలా మంది డాక్టర్స్ ని కలుస్తూ ఉంటారు. అదేవిధంగా ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా సుజిత మరియు మధుసూదన్ ఎప్పుడు కనిపించినా ఏదైనా విశేషం ఉందా అంటూ ఇద్దరిని చాలా చిత్రహింసలు పెడుతూ ఉంటారు. ఆ సమయంలో ఒకరోజు మధుసూదన్ సుజితాని చూసి, మనం ఇంకొకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళకూడదు, ప్రెగ్నెన్సీ అనేది ఆటోమేటిక్ గా అదే వస్తుంది అని చెప్తూ ఉంటాడు. ఒకరోజు మధుసూదన్ తన ఫ్రెండ్ మ్యారేజ్ కి వెళ్ళగా అక్కడ తన ఫ్రెండ్ ఒక బ్రిటిష్ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఉంటాడు. అప్పుడు మధుసూదన్ తన ఫ్రెండ్ని చూసి, మాకు పెళ్ళయ్యి రెండు సంవత్సరాలు అవుతుంది, ఇంకా పిల్లలు పుట్టలేదు, కానీ నువ్వు ఆరు సంవత్సరాల నుంచి కలిసి ఉంటున్నావు కదా, మీకు పిల్లలు ఎందుకు పుట్టలేదు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న మధుసూదన్ ఫ్రెండ్ వెంటనే మధుసూదన్ ని చూసి, బిడ్డలు పుట్టడం ప్రెగ్నెన్సీ అవ్వడం అనేది ఇద్దరికి సంబంధించినది, మీరు హ్యాపీగా ఉండండి, ఇతరుల గురించి ఆలోచించకండి, వాళ్ళ గురించి అసలు టెన్షన్ పడకండి, ఇతరుల గురించి ఆలోచిస్తూ మీ జీవితాన్ని మీరు మిస్ చేసుకోకండి, అసలు ఇతరుల మాటల గురించి మీరు అస్సలు ఆలోచించకండి, మీ జీవితాన్ని మాత్రం మీరు సంతోషంగా జీవిస్తూ ఉండండి, పిల్లలు ఆటోమేటిక్ గా మీకే పుడతారు అని చెప్తాడు. మరోపక్క సుజిత పోలీస్ స్టేషన్ లో డ్యూటీ చేస్తూ ఉంటుంది. అదే సమయంలో పోలీసులు ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి జైల్లో కూర్చోబెట్టి ఉంటారు. సుజిత వెంటనే అక్కడికి వెళ్లి ఎవరిని అరెస్ట్ చేశారు అని చూడగా అక్కడ తన ఫస్ట్ భర్త ఉంటాడు. ఆ జైల్లో ఉన్న సుజిత ఫస్ట్ భర్త సుజితని చూసి, ఏమిటి నువ్వు నిజంగానే పోలీస్ అయ్యావా అంటూ మాట్లాడుతూ ఉంటాడు. సుజిత వెంటనే తన ఫస్ట్ భర్త తనని ఏ విధంగా టార్చర్ పెట్టాడో అదంతా గుర్తు చేసుకుని అలా జరిగిందంతా బాగా గుర్తు తెచ్చుకున్న సజిత తన ఫస్ట్ భర్తని బాగా చిత కొట్టుడు కొడుతుంది. ఆ తర్వాత ఇంటికి వెళ్లి జరిగిందంతా కూడా మధుసూదన్ కి చెప్పి సజిత చాలా సంతోషంగా ఉంటూ ఉంటుంది. మధుసూదన్ కూడా చాలా సంతోషంగా ఉండడం మొదలు పెడతాడు. అలా సజితకి తన ఫస్ట్ భర్తని కొట్టాలి అన్న కోరిక కూడా తీరిపోవడంతో సజిత మధుసూదన్ ఇద్దరూ కూడా చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అయితే ఒకరోజు సజిత నిజంగానే ప్రెగ్నెంట్ అయ్యింది అని తెలుస్తుంది. అయితే అది నమ్మలేని మధుసూదన్ సజితకి ఒక ఇరవై ప్రెగ్నెన్సీ టెస్టులు చేయించగా అన్నిట్లోనూ సజిత ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. దాంతో సజిత మధుసూదన్ అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటూ ఉంటారు. అప్పుడు మధుసూదన్ డాక్టర్ చెప్పినట్లుగా ప్రెగ్నెన్సీ రావడం చాలా కష్టం అని చెప్పిన మాటలన్నీ అబద్ధాలు, సంతోషంగా ఉండడం వల్లనే ఈ రోజు మాకు పిల్లలు పుట్టారు అని అనుకుంటూ ఉంటాడు. అలా పదిహేను నెలలు గడిచిపోతాయి. ఒకరోజు మధుసూదన్ మరియు సజిత వాళ్ళని సంతోషంగా ఉండమని చెప్పిన డాక్టర్ దగ్గరికి వాళ్ళకి పుట్టిన బిడ్డని తీసుకుని వెళ్ళి, మీరు సంతోషంగా ఉండమన్నారు, అదే మా ప్రెగ్నెన్సీకి కారణం అనుకుంటున్నాము అని చెప్పి సంతోషంగా బయటికి వస్తారు. సజిత మధుసూదన్ని చూసి నీలాంటి హస్బెండ్ దొరకడం నాకు సంతోషంగా ఉంది అని అంటుంది. అక్కడి నుంచి సజిత మధుసూదన్ ఇద్దరూ కూడా వాళ్ళ బిడ్డతో చాలా సంతోషంగా జీవిస్తూ ఉంటారు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. హిందీ వద్దు అని హిందీకి వ్యతిరేకంగా పోరాడే కళ్యాణి హిందీ నేర్చుకోవడం కోసం, హిందీ ఎగ్జామ్ రాయడం కోసం ఎందుకు రెడీ అయ్యింది? కళ్యాణి తన లవ్ చేసిన వ్యక్తితో పెళ్లిని ఎందుకు క్యాన్సిల్ చెయ్యాలి అనుకుంది? కళ్యాణి బుక్ రాస్తూ ఎందుకు ఆ బుక్ మీద వేరే మగ వ్యక్తి పేరుని రాసి ప్రింట్ చేసింది? కళ్యాణి తనకిష్టం లేని పెళ్లి ఆపడం కోసం ఏం చేసింది అన్నదే రెండు వేల ఇరవై నాలుగులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి రఘు తాత మూవీ స్టోరీ. ఈ తమిళ్ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.